హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. నిన్నటి వీడియోలో చూశారు కదా, చక్కగా మా హరిత విజయనగరం గార్డెనింగ్ గ్రూప్ ఫ్రెండ్స్ అందరం కూడా మూడో వార్షికోత్సవం చాలా ఘనంగా జరుపుకున్నాం. మొక్కలు పంచుకుంటూ, ఇచ్చుకుంటూ, పుచ్చుకుంటూ అందరం కూడా చాలా మంచి కార్యక్రమం అయితే మనకి జరిగిందండి. అదంతా కూడా అసలు జరిగింది అంటే సభ్యులందరూ ఒక ఎత్తు అయితే, మనకి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వారందరూ కూడా మరో ఎత్తు. చక్కగా అన్ని కార్యక్రమాలు కూడా మేము ఎటువంటి డొనేషన్స్ అవి లేకుండా చక్కగా ఏర్పాటు చేసుకున్నామండి. ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మనకైతే గౌరవనీయులు విజయనగరం జిల్లా కమిషనర్ గారు శ్రీ నల్లనయ్య గారు అయితే వచ్చారండి. చాలా చాలా సంతోషంగా జరిగింది.
మంచి కార్యక్రమానికి ఆద్యురాలు నిజంగా ఆదిలక్ష్మి గారు. వారికి మా తరఫున నగరపాలక సంస్థ ఒక చిన్న అభినందన.
Thank you sir, thank you so much. ఇటువంటి అరుదైన గౌరవం మీ చేతి మీద అందుకోవడం నాకు చాలా ఆనందంగా ఉందండి. Thank you sir. అలాగే ఇంకా మన సభ్యులు మనకి కేక్ని అరేంజ్ చేశారు కదా, హరిత విజయనగరం గార్డెనింగ్ గ్రూప్ మూడో వార్షికోత్సవ వేడుకని. ఆ కేక్ కూడా కట్ చేసిన అనంతరం మన కమిషనర్ గారికి చిరు జ్ఞాపికనైతే అందచేయడం జరిగిందండి. ఇంత చంద్రుడికి ఒక నూలు పోగులాగా అనమాట. అలాగే ఇంకా మన డిపిఎం ఆనంద్ గారు, ప్రకృతి వ్యవసాయ సంఘం డిపిఎం గారు, జిల్లా జిల్లా అధికారి, వారిని కూడా గౌరవించుకొని చిరు జ్ఞాపికనైతే అందించడం జరిగింది. ఈ విధంగా కార్యక్రమం అంతా కూడా మా గ్రూప్ సభ్యులు అందరి సమక్షంలో ఇలాగ మేము ఏర్పాటు చేసుకున్న సమావేశంలోని ఈ విధంగా అయితే నిర్వహించుకున్నాము. ప్రతిసారి కూడా ప్రతి మీటింగ్లో కూడా ఒక అంశంపై మనం ఇలాగ చర్చించుకుంటూ ముందుకెళ్తూ ఈ కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటాం కదా. కానీ వీళ్ళంటే నాకు చెప్పకుండా సర్ప్రైజ్గా ఏంటంటే ఈ విధంగా యాభై వేల సబ్స్క్రైబర్స్ అయినందుకు ఈ కార్యక్రమ సభ్యులు నాకు చెప్పకుండా సర్ప్రైజ్గా ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క లాగా సర్ప్రైజ్ చేసేస్తారండి. చాలా చాలా ఆనందం అనిపించింది, నేను మరవలేదండి ఇది మాత్రం.
గారికి, మేడం గారికి ధన్యవాదాలు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. ఆదిలక్ష్మి గారికి ఫిఫ్టీ థౌజండ్ లైక్స్ వచ్చాయన్నమాట. కానీ అంత అంత రావడం అన్నది చాలా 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 అనమాట. ఎంత ఎఫర్ట్ చేస్తే కానీ అవి రావు. సో మా మా అంటే మా ఫ్రెండ్స్ అందరం కలిపి అడిగిన వెంటనే మనకేమో ఈ అవకాశం ఇచ్చి ఇచ్చారు. తర్వాత ఏంటంటే ఈ సన్మానం కూడాను అష్టలక్ష్మి గుడి తరపు నుంచి మేడం గారికి సన్మానం చేస్తున్నాను. Thank you.
Good morning friends. Adilakshmi గారికి ముందు కంగ్రాట్స్ అండి. Thank you madam. మీరు ఏ టైంలోనైనా, ఎనీ టైం, మీరు ఎన్ని పనులున్నా మేము ఈరోజు మెసేజ్ పెట్టిన వెంటనే స్పందిస్తారు. మాకు ఇది తెలియలేదు అనగానే దానికి ఆన్సర్ కూడా పెడతారు. అలాగే గ్రూప్లో ఉన్న అందరి మెంబర్స్ కూడా చాలా చాలా thanks. మీరు కూడా మాకు తెలియని ఎన్నో విషయాలు కూడా చెప్తున్నారు. అందరికీ చాలా చాలా thanks అండి. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ మా ధన్యవాదాలు. Thank you.
మీ స్పందన ఉంటుందా?
ఈనాటి మాకు అష్టలక్ష్మి ఆలయంతో మంచి అనుబంధం. ఆ అనుబంధం ఇక్కడ కూడా ఆ వెంకటేశ్వర తాలూకా ఆశీస్సులు మాకు అందినందుకు యాజమాన్యానికి మరోసారి కృతజ్ఞత తెలుపుతూ అందించినటువంటి మహిళా మనులకి నమస్కారం.
అలాగే ఇంకా ఫిఫ్టీ కే థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయినందుకు కేఎల్పురం గార్డెనింగ్ ఫ్రెండ్స్ అండి నాకు చెప్పకుండా సర్ప్రైజ్గా ఈ విధంగా అయితే మాత్రం అరేంజ్ చేసేసారండి. మీటింగ్ మధ్యలో ఇలాగా వద్దు అసలు ఇది గార్డెన్ మీట్ కదా అంటే, లేదు మా సంతోషాన్ని షేర్ చేసుకొని ఇవ్వండి అంటూ ముందుకొచ్చి ఈ కేక్ని అయితే మాత్రం చాలా బాగా డిజైన్ చేయించాడు ఫిఫ్టీ కే అనేసి నా సింబల్తో వాటితోని. అసలు ఎంత ఆనందం అంటే అనుకోకుండా జరిగిన ఈ పరిణామానికి నేనైతే చాలా చాలా ఆనందపడుతూ ఇలాంటి అభిమానులు సంపాదించుకున్నందుకు, వీరిని అందరూ నా ఫ్రెండ్స్ అయినందుకు, ఈరోజు ఎంతమంది అభిమానులు నాకు ఉన్నందుకు చాలా చాలా ఆనందంగా ఉందండి.
ఈ యాభై వేల సబ్స్క్రైబర్స్ తర్వాత మన గార్డెన్ ఇంతగా విస్తరించడానికి, నేను గార్డెనింగ్ చేయడానికి, నేను ఎక్కువగా మీతో ఇన్వాల్వ్ అవడానికి నాకు సమయం దొరుకుతుంది అంటే గార్డెన్లో నాతో పాటు కలిసి మా వారు కూడా నాకు హెల్ప్ చేస్తున్నారు, నాకు వీడియోలు తీస్తున్నారు వీడియోలు తీస్తున్నారు నాకు అసలు సహకరిస్తూ నువ్వు చేసిన కార్యక్రమం మంచిది, నేను సహకరిస్తాను అని మాట ఇచ్చారు. ఆ మాట ఈ రోజుకి కూడా ఆరు సంవత్సరాల నుంచి నిలబెట్టుకుంటున్నారు. ఫస్ట్ సిమెంట్ మళ్ళీ కట్టమని అడిగాను, ఎందుకు కూరగాయలు తేవట్లేదు నీకెందుకే అన్నారు. అలాంటిది తర్వాత తర్వాత ఖాళీ డబ్బాలు డొక్కుల్లో నేను ఆకుకూరలు పండించి ఇలా బాగుందంటే అప్పుడు కట్టించి ఇప్పుడు నాకంటే ముందు మేడెక్కిపోతున్నా, నువ్వురా నువ్వురా నేను వెళ్తాను అని. అలాంటిది ఈరోజు నేను నా సక్సెస్ కారణం నేను కాదు, సగం భాగం మా వారు కూడాను.
Hundred hundred percent.
అవును అవును అవును, సగభాగం అంటే ఇక్కడ మరదలు ఒప్పుకోవట్లేదు. Thank you. Celebrations పెట్టింది యూట్యూబ్ మీటింగా గార్డెన్ మీటింగ్ నాకు కూడా అర్థం కావట్లేదు. రెండు మంగపల్లి గారు ఇలాగ అంటున్నారు, రెండు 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 మీటింగ్లు అంట.
ఆ, ఇది ఇది ఇలా అరేంజ్ చేసిన కేఎల్పురం వాళ్ళకైతే నాకు ఎంత సర్ప్రైజ్ నాకు తెలియకుండా చేశారు వీళ్ళు. Thank you, thank you. అలాగే నన్ను అభిమానించిన మీ అందరికీ కూడా ఈరోజు ఇంతమంది నేను గార్డెనింగ్ ద్వారా పొందడమైనా యూట్యూబ్లో నేను ఏదైనా ఈ క- ఈ అసలు యాభై వేలు అంటే పెద్ద కాదు, ఇంకా లక్షల్లో కూడా ఉన్నారు మన గార్డెనర్స్, యూట్యూబర్స్ కూడాను. అయితే ఏంటంటే మీరు ఇంత కుటుంబాన్ని ఇంత సక్సెస్ అందించుకోవడం మీరే, మీరు ఆ వీడియోలు చూడటము అవన్నీ ముందుకెళ్ళడం మీ వల్ల ఇదంతా కూడా జరుగుతుంది. కాబట్టి మీ అందరికీ కూడా నేను సహ- సహకరిస్తూ మీ అందరికీ నా మనసా వాచా కర్మన మా దంపతులు అందరం ఇద్దరం కూడాను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
సార్, ఇక ఆదిలక్ష్మి గారిని సన్మానం చేయడానికి చాలా మంది ఉన్నారు.
అలాగే మనకి విజయనగరంలో ఈ గ్రూప్ పెట్టిన మొదటి నుంచి కూడా ఈ రాజారావు మాస్టర్ గారి దంపతులు అయితే మాత్రం వారి సహకారాన్ని అందిస్తూ గ్రూప్ని ఎప్పుడు మీటింగ్ జరిగిన అధ్యక్షత వహిస్తూ ముందుకు చాలా చక్కగా జరిపిస్తూ వా ఉన్నారు. వారికి మేము రుణపడిపోయి ఉంటామని నేను అనుకుంటాను. కానీ సార్ కూడా దంపతులు ఇరువురు నాకైతే ఈ ఆనందాన్ని ఈ విధంగా అయితే మాత్రం వారు కూడా సన్మానించడం వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. అలాగే ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిన్న మీరు చూశారు కదా వీడియోలోనైతే మాత్రం భోజనాలు, అకామిడేషను, మీటింగు చాలా చాలా చక్కగా వారి సొంత ఖర్చులతోనైతే ఈ విధంగా నిర్వహించిన శాంతి గారు వారి దంపతులకైతే నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ మరోసారి. అలాగే ఇక్కడ వాళ్ళ కుటుంబం మొత్తం అండి, వాళ్ళ అక్క చెల్లెళ్ళు, వదిన వదిన గారులు అందరూ కూడా వచ్చి ఈ విధంగా మాకు సన్మానించడం నాకైతే అసలు నేను మరువలేను, అసలు మాటలు కూడా రావడం లేదు, మర్చిపోలేని నాకు అది చేశారు. అసలు ఏంటి అంటే అది చెప్తున్నాను కదండి, మాటల్లో చెప్పలేకపోతున్నాను. అంత ఆనందాన్ని, ఇంత కుటుంబాన్ని నేను సంపాదించుకున్నాను. ఎంతకాలం మాట్లాడి నేను అసలు ఆ విషయానికి ఒకసారి మాట్లాడలేకపోతున్నాను. ఎంత కుటుంబాన్ని సంపాదించుకున్నానా నేను, ఎంత అభిమానం సంపాదించు, ఇది చాలు ఈ జన్మకి వీళ్ళందరికీ రుణపడి ఉంటాను, అసలు ఎంతమంది అభిమానులు నాకు ఉన్నారు అనే ఆనందంతోనైతే నాకు చాలా చాలా అసలు ఇదిగా ఉందండి. అయితే అప్పుడు ఇంకా తర్వాత నెక్స్ట్ మన శాంతి గారికి అయితే మాత్రం నేను ఈ విధంగా చిన్న సన్మానం అయితే మన గ్రూప్ సభ్యులు అందరి తరపున కూడా చక్కగా ఈ విధంగా అయితే నిర్వహించుకున్నాము. వారికి సన్మానించుకోవడం అని అనేసి అంటే వారు పెద్ద మనసుతో ఎంత పెద్ద కార్యక్రమాన్ని వారు నిర్వహించడము చాలా చాలా ధన్యవాదాలు శాంతి గారు. చక్క రాజారాం మాస్టర్ గారు దంపతులు కూడా ఆవిడ్ని సన్మానించడం అయితే జరిగింది. తర్వాత ఇంకా తదనంతరం ఇంకా కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇంకా మంచి విందుని ఏర్పాటు చేశారు శాంతి గారు అన్నాను కదా. ఇలాగ మొత్తం వెజ్ మీల్స్ అండి, చాలా చాలా బాగా అరేంజ్ చేశారు. ఈ విధంగా అయితే మాత్రం మా గార్డెనింగ్ గ్రూప్ మీటింగే కాకుండా నా ఫిఫ్టీ కే థౌజండ్ మన సెలబ్రేషన్స్ రెండు కలిపి ఈ విధంగా అయితే అసలు అంటే అది అనుకోలేదు. ఈ గార్డెన్ మీట్ మూడో వార్షికోత్సవాన్ని గార్డెన్ మీట్ రెండు కలిపి జరుగుతుందని మేము ప్లాన్ చేశాము. ఈ సభ్యులందరూ కూడా మాకు చెప్పకుండా ఇంత సర్ప్రైజ్ చేసి ఇంత అభిమానాన్ని మాకు అందించినందుకు చాలా చాలా thanks అండి. వాళ్ళందరికీ thanks అన్న మాట చాలా చిన్నదే. ఈ రోజుల్లో డబ్బు సంపాదించడం ఈజీ అయింది, అభిమానులు సంపాదించుకోవడం చాలా చాలా కష్టమైంది. కాకపోతే ఇంత అభిమానులు సంపాదించుకోవడం నా జన్మ ధన్యంగానే భావిస్తూ ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమానికి విచ్చేసిన వారికి, ఈ కార్యక్రమాన్ని సపోర్ట్ చేసిన వారికి, ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా నడిపించిన వారికి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ నా జన్మ ధన్యమైందని అనుకుంటున్నాను యూట్యూబ్ ద్వారాగా. అలాగే మీ యాభై వేలు సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఓకే అండి, ఈ ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని మాత్రం తప్పకుండా తెలియచేయండి. అలాగే నచ్చితే ఒక లైక్ చేయండి. మరో మంచి వీడియోతోనైతే మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.